నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ అభ్యర్థుల ఖరారులో కాంగ్రెస్ పార్టీ సామాజిక వర్గాల వారీగా సమన్యాయం పాటించడం జరిగిందని, దీంతో బీసీలకు పెద్దపీట వేశామని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థులతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జూమ్ మీటింగ్ నిర్వహించారు. ఎన్నికల సన్నద్ధంపై అభ్యర్థులకు దిశానిర్దేశకం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నలభై ఎనిమిదికి నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు గెలిస్తే నల్గొండ అభివృద్ధికి ఎన్ని నిధులైనా తీసుకువస్తానని అన్నారు. బీసీలకు డెబ్బై శాతం సీట్లు కేటాయించామని, నల్గొండ టికెట్ కేటాయింపులో రాష్ట్రానికి ఆదర్శంగా ఉందని వెల్లడించారు. అన్ని వర్గాల వారిని కలుపుకొని ముందుకు వెళ్లి విజయం సాధించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో అన్ని సీట్లు గెలిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడిగి ఎన్ని నిధులైనా తెస్తానని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ నుండి కార్పొరేటర్ అభ్యర్థుల గెలుపు ద్వారా పేద ప్రజలకు మేలు జరుగుతుందని అన్నారు. ఈ జూమ్ మీటింగ్లో నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ పాషం రామరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డి, నల్గొండ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ బొడ్డుపల్లి లక్ష్మీ శ్రీనివాస్, నల్గొండ మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, corporator అభ్యర్థులు, పలువురు మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.